Hi friends, welcome back our channel. తెలంగాణలో ఎంతో ముఖ్యమైన పండుగ పూల పండుగ Bathukamma రానే వచ్చిందండి. ఆడపడుచులకు ఎంతో ఇష్టమైన పండుగ కదండి ఇది. ఈ పండుగలో చివరి రోజు సద్దుల బతుకమ్మ. చూడండి, బతుకమ్మను ఎంత అందంగా అలంకరించారో. బంతులు చేమంతులతో అందంగా అలంకరించారు కదండి. గౌరమ్మను కూడా సిద్ధం చేసి పెట్టారండి. మా చిన్నప్పుడు Bathukamma అంటే ముందుగానే ఎర్లీ మార్నింగ్ అందరూ సంచులు తీసుకొని అడవికి వెళ్ళేవాళ్ళండి. తంగేడు, గునుగు, టేకు పువ్వులు, చెరువు దగ్గరికి వెళ్ళేసి చెరువులో ఉన్న కలువ పువ్వులు అలా అన్నీ గ్యాదర్ చేసుకొని ఈ సాయంత్రానికి ఇంటికి వచ్చేవాళ్ళండి. వచ్చి పక్కన బతుకమ్మను చూసి, అమ్మ దానికంటే పెద్దగా చేయమ్మా అని చెప్పి పోటాపోటీగా పెద్ద బతుకమ్మను తయారు చేసేవాళ్ళండి. చూడండి, నైవేద్యం కూడా సిద్ధం చేశారు. మలిద, సత్తుపిండి, ఇవి తెలంగాణలో ఎక్కువగా పెట్టే నైవేద్యాలండి. చక్కగా రెడీ అయ్యి బతుకమ్మకి ఫస్ట్ పూజలు చేస్తున్నారండి. బతుకమ్మకి హారతలు ఇచ్చి ఇంట్లోనే కాసేపు ఆడుతారండి. మన ఇంట్లోనే మన Bathukamma మన ఇంటి Bathukamma కదండి. మన అమ్మవారిని మన ఇంట్లోనే పూజిస్తూ ఇలా పసుపు కుంకుమ నైవేద్యం పెట్టి పాటలు పాడుతూ మన ఇంట్లోనే ఇలా ఆడుతారండి. పాటలు పాడుతూ ఇలా Bathukamma చుట్టూ తిరుగుతూ టైమే తెలియదండి. ఎంతసేపు అయినా ఆడాలనిపిస్తుంది. ఇలా ఆడాక బతుకమ్మను తీసుకొని తలపై పెట్టుకొని కిందికి వెళ్తామండి. కింద మా ఇంటి దగ్గరలో ఒక గుడి ఉందండి. ఆ గుడి దగ్గరికి వెళ్ళి బతుకమ్మలన్నీ ఒక చోట చేర్చి ప్రతి ఇంట్లో చేసిన బతుకమ్మని ఇలా ఒక ప్లేస్లో పెడతారండి. చూడండి, ఇలా డెకరేట్ చేసుకుంటారు అందంగా. చుట్టూ గౌరమ్మలను మధ్యలో పెడతారండి. ఇలా పెట్టాక ఇలా ఆడతారండి. Bathukamma పాటలు పెడతారు, పాడేవాళ్ళు పాడతారు, చిన్నపిల్లలు కూడా ఆడతారండి. అందరూ కలిసి ఆడుకుంటారండి. కోలాటాలు కూడా ఉన్నాయండి. సాంగ్స్ ప్లే చేయడానికి లేదు కదండి, అందుకనే మ్యూజిక్ పెడుతున్నాను.
ఇలా అందరూ ఆడుకున్నాక బతుకమ్మలు ఎవరి వాళ్ళే పట్టుకొని ఎక్కడైతే వాటర్ ఉన్నాయో చూసుకుంటారండి. పల్లెటూరులో అయితే చెరువులు, వాగులు, వంకలు ఉంటాయి. సిటీలో వాళ్ళకి కుదరదండి. ఇలా వాటరు ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. చూసుకుని అక్కడ వచ్చి నిమజ్జనం చేస్తారండి. చూసారు కదండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Fun with Yakshita subscribe చేయడం మర్చిపోకండి. Thank you for watching.